హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు నలభై ఎనిమిది గంటల్లోనే అకౌంట్లలోకి ఎనిమిది లక్షల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైంది. సో మీరు కనుక డ్వాక్రా మహిళలు కనుకైతే, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా డ్వాక్రా మహిళలు కనుక ఉంటే వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని అయితే మీరు షేర్ చేయండి. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే డ్వాక్రా మహిళలకు ఎనిమిది లక్షల రూపాయల బెనిఫిట్ అయితే వస్తుంది. సో దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి మనకు ఎలాగైతే ఈ డబ్బులు మనకు వస్తుంది, దీనికి సంబంధించి మనకు సబ్సిడీ ఏ విధంగా ఉండబోతుంది, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే దయచేసి వాళ్ళ కూడా వీడియోని మీరు షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఒక్కొక్క మహిళకు నలభై ఎనిమిది గంటల్లోనే ఎనిమిది లక్షల రూపాయల వరకు నేరుగా ఖాతాలోకి వేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమయ్యారు. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ మనం పూర్తిగా అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వారికి ఆర్థిక భరోసా కల్పించడానికి, స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి తక్కువ వడ్డీకే రుణాలు, సబ్సిడీ కార్యక్రమాలను కూడా అందించనుంది. స్త్రీనిధి పథకం కింద మరో రెండు నూతన పథకాలను ప్రవేశపెట్టాలని ఏపీ ప్రభుత్వం యోచిస్తుంది. ఈ పథకాల ద్వారా స్వయం సహాయక సంఘాలలోని ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయల నుంచి గరిష్టంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి అనే రెండు పథకాలను అందించడానికి సిద్ధమైంది. ఈ పథకాల ద్వారా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి సభ్యుల యొక్క పిల్లల విద్య, వారి వివాహాల కోసం ఆర్థికంగా చేయూత అందించనుంది. ఈ రుణాల పంపిణీ వేగంగా జరగబోతుంది. స్త్రీనిధి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాలకు మహిళల జీవనోపాధి కోసం ఎనిమిది లక్షల రూపాయలు వరకు, కుటుంబ ఖర్చుల కోసం ఒక లక్ష రూపాయల వరకు రుణాలను పొందవచ్చు. ఈ రుణాలు నేరుగా నలభై ఎనిమిది గంటల్లో మహిళల యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమవుతాయి. అంతేకాకుండా రుణగ్రహీత మరణిస్తే ఆ కుటుంబంపై భారం పడకుండా స్త్రీనిధి సురక్ష యోజన కింద రుణాన్ని రద్దు చేసే వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. స్వయం సహాయక సంఘాల పనితీరు, ఆర్థిక బలోపేతమైన విధానాన్ని బట్టి ఏబిసిడి గ్రేడ్లుగా వర్గీకరించి రుణాలను అందించనున్నారు. బి గ్రేడ్, ఏ గ్రేడ్ వరకు సంఘానికి కోటి రూపాయల వరకు, ఇక బి గ్రేడు సంఘానికి తొంభై లక్షల రూపాయల వరకు, సి గ్రేడ్ సంఘానికి ఎనభై లక్షల రూపాయల వరకు, అలాగే డి గ్రేడ్ సంఘానికి డెబ్బై లక్షల రూపాయల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. పిల్లల యొక్క ఉన్నత విద్య, వివాహాలు వంటి పెద్ద ఖర్చులకు అధిక వడ్డీలకు అప్పు చేయకుండా వారికి ఈ యొక్క పథకం ద్వారా ఎంతగానో ఉపయోగపడుతుందని, సౌకర్యం అనేది వీరికి కలుగుతుందనేసి, తోడ్పడుతుందనేసి ప్రకటించడం జరిగింది. మహిళలు ఆర్థికంగా ప్రగతి సాధించి గౌరవంగా తలెత్తుకునే నిలజేసేలా ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నిర్ణయం వారి కుటుంబాల ఉన్నతికి దోహదపడుతుందని భావిస్తున్నట్లు ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి వివరాలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళకి కేవలం ఎని లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఒక్కొక్కరికి నలభై ఎనిమిది గంటల్లోనే ఇస్తారన్నమాట. అయితే ఈ యొక్క వచ్చేసి మనకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, సో ఈ రెండు పథకాల కింద అర్హత కలిగినటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకు మాత్రమే వస్తాయి. ఇక అదేవిధంగా స్త్రీనిధి పథకం కింద అయితే ఈ రెండు లోన్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఈ రెండు లోన్స్లో వచ్చేసి మనకు పెడతారు కదా, మనకు పెట్టినప్పుడు వడ్డీకి అలాగే తక్కువ వడ్డీ అయితే ఉంటుందన్నమాట. సబ్సిడీ కూడా అయితే ఇందులో ఉంటుంది. ఎగ్జాంపుల్ మీకు సబ్సిడీ వచ్చేసి మీరు ఏ క్యాస్ట్ అనేది దాని మీద బేస్ చేసుకుని ఉంటుంది. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఈ విధంగా కులాలకు సంబంధించి మనకు ఈ యొక్క క్యాస్ట్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకి ఇస్తారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు మీ యొక్క క్యాస్ట్ ఏదైతే ఉంటుందో సో దానికి అనుకూలంగా మనకు సబ్సిడీ అయితే మనకు తొలగించడం జరుగుతుంది. ఈ సబ్సిడీ వచ్చేసి మనకు ఒక్కొక్కరికి ఎక్కువగా అంటే మనకు మ్యాక్సిమం వచ్చేసి థర్టీ నుంచి ఫిఫ్టీ, సో ముప్పై నుంచి మనకు యాభై శాతం మాత్రం ఈ యొక్క రుణాలకు మనకు సబ్సిడీ కూడా అందించే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేసు ఒకవేళ మీరు ఎనిమిది లక్షల లోన్ కనుక తీసుకుంటే మీకు ఒకవేళ యాభై శాతం వర్తించిందంటే నాలుగు లక్షలు మాత్రం కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు లక్ష రూపాయల లోన్ కానీ ఎలిజిబుల్ కనుక వస్తుందంటే ఆ లక్ష రూపాయలకు వచ్చేసి మీకు యాభై శాతం అంటే యాభై వేలు మాత్రం కట్టాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనకు మీకు అవసరమైనటువంటి విధానాన్ని బట్టి మీకు స్వయం సహాయక సంఘాల యొక్క పనితీరు, సో ఇవి ఇవి ఎలా కడుతున్నారు, లోన్ తీసుకున్నప్పుడు ఎలా తిరిగి కడుతున్నారు, ఇవన్నీ చూసుకొని వాళ్ళకి ఏబిసిడి ఈ గ్రేడ్లకు అయితే వాళ్ళని వర్గీకరించి రుణాలు అయితే ఇస్తారు. సో ఏ గ్రేడ్ సంఘానికి అయితే మాత్రం కోటి రూపాయలు అంటే ఒక్క మనిషికి పది లక్షలు వస్తుందన్నమాట. సో మనకు ఆ కోటి రూపాయల వరకు ఉంటుంది. ఇక బి గ్రేడ్ సంఘాలకి తొంభై లక్షల రూపాయల వరకు, తొంభై లక్షల రూపాయలు అంటే ఒక్కొక్క సభ్యురాలకి తొమ్మిది లక్షలు ఉంటుంది. సి గ్రేడ్ సంఘాలకైతే ఎనభై లక్షలు అయితే ఉంటుంది. సో ఒక్కొక్క సభ్యురాలకు వచ్చేసి ఎనిమిది లక్షలు ఉంటుంది. అలాగే డి గ్రేడ్ సంఘానికి వచ్చేసి డెబ్బై లక్షల రూపాయల రుణం సదుపాయాన్ని అయితే కల్పిస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా గ్రూప్స్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారో సో వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లల యొక్క ఉన్నత విద్యలు అలాగే వివాహాలు వంటి పెద్ద పెద్ద ఖర్చులు చేసుకోవడానికి ఈ విధంగా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా మనకు పథకానికి సంబంధించి మనకు త్వరలో దీన్ని ప్రారంభిస్తారు. అనంతరం మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్పిఎల్ని అయితే సంప్రదించాల్సి ఉంటుంది. సో మీ యొక్క వివోఏ కానీ లేదా ఆర్పిఎల్ని కానీ మీరు సంప్రదించి మీరు వారి దగ్గరికి వెళ్ళేసి ఈ విధంగా మాకు విద్యాలక్ష్మి అలాగే కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, విద్యాలక్ష్మి స్కీమ్స్ కావాలని చెప్పి మీరు అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఈ స్కీమ్స్కి అయితే మీకు అప్లై చేపిస్తారు. అప్లై చేసి అనంతరం మీ యొక్క ఎలిజిబిలిటీని అంతా కూడా క్రైటీరియా చెక్ చేసి మీకు స్త్రీనిధి పథకం కింద ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా మీకు అయితే ఇప్పిస్తారు. సో ఈ విధంగా అయితే మనకు దీన్ని తీసుకొచ్చారనమాట. సో ఇదండి మొత్తంగా మనకు ఒకవేళ ఎవరైనా కుటుంబంలో రుణం తీసుకొని, ఎగ్జాంపుల్ మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా డ్వాక్రా రుణం తీసుకొని వాళ్ళు కనుక ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా మరణించినట్లయితే అటువంటి వారికి ఆ కుటుంబంపై స్త్రీనిధి సురక్ష యోజన అనే యొక్క ఇన్సూరెన్స్ కూడా అయితే చేస్తారనమాట. సో మీరు డబ్బులు కట్టకుండానే డైరెక్ట్గా వాళ్ళైతే రుణమాఫీ అయితే కూడా చేస్తారనమాట. సో మీరు ఎనిమిది లక్షలు తీసుకున్న రుణం అనేది సో ఏదైనా మిస్ అయ్యి ఏదైనా ఆ జరగరాంది జరిగినట్లయితే ఆ బ్యాంక్ వచ్చి మన ఇంటి మీద పడిపోకుండా సో వాళ్ళే దీనికి సంబంధించిన ఒక బీమా క్రియేట్ చేసి ఆ బీమా ప్రకారంగా మనకు డబ్బులను కూడా మన ఖాతాలోకి అయితే వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇది వచ్చేసి ఎవరికంటే వారికి కాదండి, కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసాని కల్పించడం కోసం మాత్రమే. అందులో కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, అలాగే ఓబీసీ కులాలు ప్లస్ మైనారిటీ ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించి ఎవరైతే పొదుపుల్లో ఉంటారో సో డ్వాక్రా గ్రూపుల్లో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. సో మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదన్నమాట. సో పనితీరు ఆధారంగా గ్రేడ్ల వారీగా ఈ లోన్లు అయితే మనకి ఇస్తారు. అందులో కూడా మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలలో మరియు పట్టణ ప్రాంతాలలో, సో అర్బన్ ఏరియాస్ కావచ్చు, రూరల్ ఏరియాస్ కావచ్చు, ఏ ప్రాంతమైనా సరే పర్లేదు, కానీ మీ యొక్క ట్రాన్సాక్షన్స్ అనేది బ్యాంకుతో లావాదేవీలు బాగుండాలి. సో చాలామంది ఏం చేస్తారంటే పొదుపు తీసుకుంటారు. సో కట్టడం అనేది చాలా చాలాసార్లు లేట్గా కట్టడం, ఓవర్ డ్యూ అంటే ఓడీలు జనరేట్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కదా. అట్లాంటి వారికి ఈ రుణాలు అయితే బ్యాంకర్ల నుంచి తీసివ్వడానికి ఆ సంబంధిత డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి సీసీలు లేదా ఆర్పీలు కానీ వీళ్ళైతే ఒప్పుకోరన్నమాట. సో కానీ మీరు కనుక సకాలంలో కనుక రుణాలు కనుక చెల్లిస్తూ ఉండి సకాలంలో అన్నీ కనుక మీరు తీసుకుంటూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా మీకు ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి రెండు రుణాలు అయితే మీరు తీసుకోవచ్చు. మీ యొక్క కుటుంబంలో ఎవరికైనా మ్యారేజ్ కనుక అయితే మాత్రం మ్యారేజ్కి తీసుకోవచ్చు కళ్యాణ లక్ష్మి అనే పథకం కింద, లేదా చదువుకు సంబంధించి అయితే మాత్రం మీరు డైరెక్ట్గా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకాన్ని అయితే మీరు తీసుకొని ఈజీగా అయితే మీరు ఈ యొక్క డబ్బులు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ డబ్బులకు మీరు అప్లై చేసుకుంటే ఇది చాలా చాలా సంతోషం అన్నమాట. ఎందుకంటే అప్లై చేసుకున్న కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే, అంటే ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు, రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు అంటే సో కేవలం టూ డేస్లోనే ఈ యొక్క ఎయిట్ ల్యాక్స్ కావచ్చు, లేదా మీ గ్రూపు స్టాండర్డ్ అనేది బాగుండి ఏ గ్రేడ్లో ఉంటే మీకు పది లక్షలు కావచ్చు. మీకు ఎంతైనా సరే మీరు ఎంత అప్లై చేసుకుంటే పది లక్షల నుంచి దాదాపు ఏడు లక్షల వరకు, ఏడు లక్షల నుంచి పది లక్షల మధ్యలో మీ గ్రూప్ని ఏదో గ్రూప్లో ఖచ్చితంగా మీదైతే ఉంటుంది. సో ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా అయితే నేరుగా మీకు కేవలం నలభై ఎనిమిది గంటలు రెండు రోజుల్లోనే నేరుగా మీ ఖాతాలోకి అయితే వస్తాయి. ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ స్త్రీనిధి పథకం కింద డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అయితే తీసుకొచ్చింది. ఈ రెండు శుభవార్తలకు సంబంధించి నేను మీకు వీడియో చేయడం కోసం, తెలియజేయడం కోసం వీడియో చేశాను. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ షేర్ చేయండి, అందరూ కూడా అయితే బెనిఫిట్ అనేది యూస్ చేసుకోండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.